Star మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ హౌస్లో పన్నెండవ వారానికి సంబంధించిన ఎలిమినేషన్ ఎవరు ఊహించలేని విధంగా అయితే ఎలిమినేషన్ అయితే కాబోతున్నారు కంటెస్టెంట్స్. అయితే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో పన్నెండవ వారానికి ఎవరు ఊహించిన పద్ధతిలో ఈ వారం డబుల్ డబుల్ ఎలిమినేషన్ కూడా ఉండబోతుంది. అయితే ఈ వారంలో మనకి ఐదుగురు మంది కంటెస్టెంట్స్ నామినేషన్లకు ఉండడం అయితే జరిగింది. అది ఎవరెవరు అంటే ప్రేరణ, పృథ్వీరాజ్, యష్మి, నాబిల్, నిఖిల్. అయితే మొదటి ఎలిమినేషన్లో భాగంగా పృథ్వీరాజు ఎలిమినేషన్ అవుతున్నాడని సోషల్ మీడియా చాలా వరకు అయితే లీక్స్ అయితే వస్తున్నాయి. అలాగే యష్మికి అలాగే పృథ్వీరాజ్కి లీయెస్ట్ ఓటింగ్లో అయితే నడవడంతో వీళ్ళిద్దరూ డబుల్ ఎలిమినేషన్ కానీ అవుతే వీళ్ళిద్దరు డబుల్ ఎలిమినేషన్ కాబోతారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. అయితే ఇంకా పృథ్వీరాజు ఎలిమినేషన్కి గల కారణం కూడా ఈ వారంలో మరొకసారి గౌతమ్తో ఓవర్ యాటిట్యూడ్తో తన అతి కోపం కారణం వల్ల టాస్క్లో ఎంత ఎఫర్ట్స్ పెట్టినా కానీ కేవలం తన అతి కోపం కారణం వల్ల ఎలిమినేషన్ కాబోతున్నాడు పృథ్వీరాజు. ఇంకా ఆడియన్స్లో కూడా గ్రూప్ గేమ్ ఆడుతున్నాడు అని అనిపించడంతో తనకు అన్ని నెగిటివ్ రావడంతో ఈ వారం ఎలిమినేషన్ అయ్యి బిగ్ బాస్ హౌస్ని వదిలి వెళ్ళిపోవడం జరుగుతుంది పృథ్వీరాజు. ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో పృథ్వీరాజ్ ఎలిమినేషన్ పే ఫేర్ అనుకుంటున్నారా, అన్ఫేర్ అనుకుంటున్నారా? అలాగే బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ అయితే షేర్ చేసుకోండి.